ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతాలు జరగాలి. పేతురు నడిచి వెళ్తుంటే నా ప్రియమైన వారు, పెద్ద పెద్ద రోగులు కానీ పెద్ద పెద్ద కుంటోలు కానీ అందరూ కూడా పేతురు యొక్క నీడబడితే చాలు బాగుపడతాం అనుకున్నారంట. మంచాల మీద తీసుకొచ్చి పండేసేవాళ్ళంట. అమ్మా పేతురు ఈ గ్రామానికి వస్తున్నాడంట, పేతురు ఈ గ్రామానికి వస్తున్నాడంట, ఆయన నీడబడితే చాలు మన పిల్లడు కుంటోడు బాగుపడతాడు, మన పిల్లవాడు నత్తివాడు ఆయన నీడబడితే చాలు అనుకునేవాళ్ళంట. పేతురు ఇలా నడుచుకుంటూ వెళ్తుండే ఆయన నీడ కోసం అనేక మంది ఎదురు చూసేవాళ్ళంట. కారణం ఏంటంటే దేవుని ఆత్మ తనలో ఉంది కాబట్టి తన నీడపడ్డా కూడా కుంటివాడని గుడ్డివాడని లేచి నిలబడ్డారంట. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే దేవుని ఆత్మ మనలో ఉంటే ఖచ్చితంగా అద్భుతాన్ని చూస్తావు. నెంబర్ 1 పాయింట్. రెండవ పాయింట్ వచ్చేటికి ఏంటంటే పేతురులో ఉన్నటువంటి తత్వం ఏంటంటే ప్రతి దానికి నేనే చేయాలి, అందరికంటే నేనే మొదట ఉండాలి, అందరికంటే నేనే గొప్ప అనిపించుకోవాలి. ఇది తన తత్వం. అంటే దుడుగు పేతురు అనుకోవచ్చు, తొందరపాటు గలవాడు అనుకోవచ్చు, ఏదైనా సరే నేనే మొట్టమొదటిగా ఉండాలి దేవుడి పని విషయంలో అనే తత్వం ఆయన. అందుకని 12 మంది శిష్యులందరిలో కల్లా పెద్దవాడు ఎవరు తెలుసా? పేతురే. 12 మంది శిష్యులు ఉన్నారు, ఆంద్రియా ఉన్నారు, సీమోను ఉన్నాడు, ఎంతమంది ఉన్నా కానీ కారణం ఎందుకంటే దేవుడు పనిచే తత్వం, ఆశ, తపన తనలో ఉంది కాబట్టి దేవుడు 12 మందిలో కల్లా నువ్వే మొట్టమొదటి శిష్యుడు పేతురు. హల్లెలూయా. నువ్వు నిజమైన నా శిష్యుడివి కాబట్టి నీ ఆత్మ నీలో ఉన్నది, నీ ఆశ నీలో ఉంది. అంటే దేవుడు పంచే తపన ఆయనకు ఉండిద్దండి. ఎవరైనా సరే దేవుడు పని చేద్దాం, ఎల్లాం పదండి, రేపు కాదు ఇప్పుడే ఎల్లాం పదండి. చాలా మంది చేద్దాంలే, ఎద్దాంలే, చేద్దాంలే అనుకుంటారు. కానీ పేతురు చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చేసేస్తాడు. అందుకే తన యొక్క ఆశని దేవుడు నెరవేరుస్తూ వచ్చే తన ప్రార్థనలో పవర్ ఉందండి. అలాంటి అభిషేకాన్ని పొందుకోగలిగాడు పేతురు. లాస్ట్ ఫైనల్ వచ్చేటికి ఏంటంటే పేతురు చెయ్యి పట్టుకుంటే ఎంత కుంటివాడైనా ఎంత దెయ్యం పట్టినోడైనా సరే ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోవాల్సిందే. దేవుని స్తోత్రం. కారణం ఏంటంటే దేవుని ఆత్మ తనలో ఉంది. మరి మనలో దేవుని ఆత్మ ఉందా? ఏ కాడికి?